జై తెలంగాణ నేను నా కొడుకు ఆదిత్య గ్రాడ్యుయేషన్ సెర్మనీ పూర్తి చేసుకొని అమెరికా నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రేఖ రాయడం జరిగింది నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడన్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది అయితే ఈసారి నేను మొన్ననే చెప్తున్నాను కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజల పోటీ ప్రవేశాలను మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద ప్రేమ లేదు నాయకుడికి రాసినటువంటిది అటువంటిది బహిర్గతమైందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరు అన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం ఐ హ్యావ్ రిటర్న్ టు మై ఫాదర్ శ్రీ కేసీఆర్ గారు ఫీడ్బ్యాక్ విచ్ ఐ గాట్ ఫ్రమ్ ఎవ్రీ స్టేజ్ స్టేజర్ ఆఫ్ ది లీడర్ ఫ్రమ్ అవర్ పార్టీ అండ్ ఫ్రమ్ తెలంగాణ పీపుల్ బ్రాడ్లీ టూ వీక్స్ బ్యాక్ ఐ వాల్వేస్ రిటర్న్ టు మై ఫాదర్ అట్ వేరియస్ స్టేజెస్ ఎవర్ ఐ నీడెడ్ టు గివ్ మెనీ ఫీడ్బ్యాక్ ఐ వాల్వేస్ రిటర్న్ టు మై ఫాదర్ I believe it is a handy work of some of the cohorts in the party and the party should decide how to deal with so them. I have not written anything negative against KCR Garu or the party to strengthen, to strengthen the party, to strengthen the party and to work for the people of Telangana. Feedback mechanism is necessary and that is what I have done. Thank you. Jai Telangana. Kutra Yesa Vala. Kutra Yesa Kutra Yesa Kutra Yesa Vala. Kutra దేవుడు కేసీఆర్ గారు దేవుడు కానీ కేసీఆర్ గారు చుట్టుకొని దయాలున్నాయి వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది పార్టీలో ఉండేటటువంటి నాకు నేను కేసీఆర్ గారు కూర్చుని అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సొందరి ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అనేది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను అదే రెగ్యులర్గా నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందులో స్పెషల్ ఏం లేదు ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తూనే ఉంటాను కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను బాధాకరంగానే ఉన్నది అయితే ఈ లేఖ ఈ విషయం అంతా చూసుకొని కాంగ్రెస్ బీజేపీ పార్టీ బాగా సంభరపడుతున్నట్టున్నాయి జోతి కొత్తగా దొరికినట్టుగా ఏదో పిఆర్ఎస్ పార్టీ ఆగమైంది కేసీఆర్ గారికి ఎవరు అంత సీన్ లేదు మా నాయకుడు కేసీఆర్ గారే కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది ముందుకు వస్తుంది అని ఎటువంటి అనుమాన లేదు కేసీఆర్ గారి నాయకత్వంలోనే కీఆర్ఎస్ పార్టీ కూడా ముందుకు వస్తుంది అని చెప్పిన పార్టీలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను డిస్కస్ చేసుకొని సవరించుకొని కోట్లను పక్కకు ముందుకు పోతే పార్టీ పథకాల పార్టీ చల్లగుంటుంది అనేది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ ఏమీ లేదు రెండు పార్టీలు కూడా తెలంగాణను ఫేల్ చేసింది రెండు పార్టీలకు కూడా ఆల్టర్నేటివ్ కేసీఆర్ గారి నాయకత్వమే ఆ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ ముందుకు నేను బలంగా నమ్ముతా ఉన్నాను థ్యాంక్ యూ